ఈ మధ్య సుప్రీంకోర్టు చాలా తన పరిధి దాటి ప్రవర్తిస్తుందేమో అనిపిస్తుంది. నిజంగా సుప్రీంకోర్టు అంటేనే ఈ దేశానికి ఒక సుప్రీం, అంటే దానికి మించి ఇంకెవరు ఉండరు. అంటే న్యాయం పరంగా, అంటే కోర్టుల పరంగా, అలాగే అధికారం పరంగా రాష్ట్రపతికి మించి ఉండరు. ఇక రాష్ట్రపతినే కంట్రోల్ చేసే పరిస్థితి సుప్రీంకోర్టుకు వచ్చిందంటే ఇంకా ఏమనుకోవాలి? అది కూడా చట్టం వర్తించని విధంగా ప్రవర్తిస్తుంది ఈ సుప్రీంకోర్టే. మొన్న వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి విషయం చూసుకున్నట్లయితే వక్ఫ్ బోర్డు భూముల గురించి ప్రభుత్వం పట్టించుకోకూడదంట. ఏవైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు ఉంటాయో అవి అలాగే ఉండాలి, ప్రభుత్వం దాని మీద ఎటువంటి అధికారం తీసుకోకూడదు. మీరెవరు తీసుకుంటారు? రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం కలిగినటువంటి భూములు అవి, వాటికి ఇప్పుడు పత్రాలు తీసుకురామంటే ఎలా తెస్తారు అంటూ సుప్రీంకోర్టు మాట్లాడింది నిన్న. మరి పదిహేను వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఈ ఇస్లాంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి ఇస్లాం దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం వచ్చింది. మరి వాళ్ళకి ఇక్కడ భూములు ఎలా వస్తాయి? మామూలుగా మనలో మన మాట ఏమాత్రం జ్ఞానం ఉండదా సుప్రీంకోర్టుకి? అది కాకుండా మళ్ళీ మొన్న రాష్ట్రపతికి బిల్లుల గడువు విషయంలో మూడు నెలల మించి గడువు ఉండకూడదట. ఒకవేళ అది ఉంటే కనుక చట్టం అయిపోతుందట. అది తమిళనాడుకి చెందినటువంటి ఒక పది బిల్లులు రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర ఆగాయి. మూడు నెలలకు మించి ఆపే హక్కు రాష్ట్రపతికి లేదని సుప్రీంకోర్టే నిర్ణయించేస్తుంది. అంటే రాష్ట్రపతిని కూడా నిర్ణయించే పరిస్థితికి వచ్చేసారంటే ఇంక ఈ దేశం ఎటుపోతుంది? ఏది ఎలాంటిదో మొత్తం నిర్ణయించుకుని ఆ బిల్లు పాస్ అవ్వాలా వద్దా, దేని మీద ఆ బిల్లు వచ్చింది, ఆ బిల్లు వెనక ఉన్నటువంటి ఆ విధి విధానం ఏంటి, ఆ బిల్లు యొక్క మోటివ్ ఏంటి తెలియకుండా తెలుసుకోకుండానే మూడు నెలలు గడిచిపోయింది కాబట్టి పాస్ చేయాలి, లేదనుకుంటే దీన్ని ఎందుకు ఆపుతున్నారో ఒక కారణం చెప్పాలంట. అంటే సుప్రీంకోర్టు ఈ విషయాలు చూస్తున్నట్లయితే నిజంగా సుప్రీంకోర్టు ఇలా చెప్తుంటే ఇంక మనకి ఏం ధైర్యం ఉంటుంది? మామూలుగా చట్ట సవరణ జరిగిపోయింది, పార్లమెంట్లో జరిగింది, రాజ్యసభలో జరిగిపోయింది, రాష్ట్రపతి సంతకం పెట్టేసింది, అది చట్టం అయిపోయింది, ఇంక దాని గురించి డిస్కషన్ ఏంటి? సుప్రీంకోర్టు కూడా దీని మీద ఆపేస్తుంది. ఇప్పుడు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు కూడా సుప్రీంకోర్టు పైన సీరియస్ అయ్యారు. ఇలాంటి చట్టాలు లేదా ఇలాంటి విషయాల మీద ఈ విధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎలా ఇస్తుంది అంటూ ఆయన కూడా మండిపడ్డారు సుప్రీంకోర్టు పైన. అంటే అంటే సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అంటే స్పృహ ఉందా లేదా అసలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం. నిజంగా సుప్రీంకోర్టుకే మనం ఎదురెళ్ళడమని కాదు, కానీ సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పులు చెప్తుందని ఊహించలేదు అసలు నేను. మామూలుగా సుప్రీంకోర్టు ఒక లాజిక్ మాట్లాడింది, వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు వంద రెండు వందల సంవత్సరాల క్రితం నాటివి ఎలా పేపర్లు తెస్తారని అంటుంది. ఈ దేశంలో వెయ్యి సంవత్సరాల క్రితం ఆ మతమే లేదు కదా, వాళ్ళకి ఎలాగొచ్చాయి వక్ఫ్ బోర్డులు? అసలు భూమి ఎలా వచ్చింది వాళ్ళకి? ఇది కదా మాట్లాడాలి, ఇది కదా ప్రశ్నించాలి. దేవాదాయ భూములు, దేవాలయాల భూములు, ప్రజల భూములు, పేదల భూములు, ఎక్కడవక్కడ బంజరు భూములు, ప్రభుత్వ భూములు అన్నీ కబ్జాలు చేసి ఇవన్నీ ఒక బోర్డు అంటే ఆ ఒక బోర్డుని మాట్లాడకూడదట, ఎవరు దాని గురించి ఎదురు సమాధానం చెప్పకూడదంట.